SUNPOST NEWS. Please subscribe for more and more political and all news updates.
నమస్కారం. ఈరోజు ఈనాడు పేపర్లో భక్తుల మనోభావాలపై జగన్ గొడ్డలి వేటు అని రామోజీరావు గారికి అనిపించింది. అయితే జనరల్గా మనం చూస్తూ ఉంటాం, రామోజీరావు గారి గురించి విన్నది ఏంటంటే ఆయన వామపక్ష భావజాలం కలిగినటువంటి వ్యక్తి అని చెప్పనని. ఆయన ఏ రోజు కూడా దర్శనాలు చేసుకున్నట్టు ఆలయాలకు వెళ్ళినట్టుగా మనం ఎప్పుడూ కూడా చూడాల. అయితే అది తప్పు కాదు, లేకపోతే అది ఆయన ఇష్టం. కానీ ఇవాళ బాబు గారి కోసం, చంద్రబాబు గారి కోసం అని చెప్పని ఆయన కూడా విభూది రేఖలు పెట్టుకుని తిలకం దిద్దుకొని బాహాటంగా ఆయన ఈనాడు పేపర్లో భక్తుల మనోభావాల గురించి రాసుకునే పరిస్థితికి వచ్చారు. ఏది ఏమైనా బాబుగారిని జాకీలతోటి లేపాలి, బాబుగారికి ఏదో రకంగా సహాయం చేయాలి అనేటువంటి దాంట్లో ఇదొకటి మనం కొత్తగా ఈయన స్టార్ట్ చేసినట్టుగా మనకు అనిపిస్తుంది. ఈ యొక్క పత్రికలో ఈ యొక్క మనోభావాల్లో మాన్సాస్ ట్రస్ట్ గురించి, తిరుపతి గురించి, అట్లా శ్రీశైలం గురించి, కనకదుర్గమ్మ అమ్మవారి గురించి కొన్ని కొన్ని రాశారు. వీటిల్లో మనందరికీ కూడా ఒకటి చాలా ఆశ్చర్యం వేసేది ఏంటంటే, వీరికి నచ్చితే, అంటే వారు గనక తెలుగుదేశం పార్టీలో కనుక్కున్న వారికి నచ్చిన వారికి గొప్పోళ్ళు అని చెప్పని, వాళ్ళు ప్రజాసేవకులు అని చెప్పని, వారు దైవ ఇదిలో చాలా గొప్పవారని చెప్పని మన పత్రికలు, ముఖ్యంగా పచ్చపత్రికలు రాస్తాం, మనం చూస్తూ ఉంటాం. ఇక్కడ ఏం రాశారంటే, అశోక గజపతి రాజు గారి తండ్రి మాన్సాస్ ట్రస్ట్ స్థాపకులు పివిజి రాజు వీలునామాను జగన్ తుంగలో తొక్కారు, తాను అనుకున్నదే తడువుగా అశోకును సాగనంపారు అని చెప్పనని రాశారు. అంటే మాన్సాస్ ట్రస్ట్ ఎట్లా మనందరికీ కూడా తెలిసింది చాలామందికి ఏంటంటే, ఈ మాన్సాస్ ట్రస్ట్ అనేటువంటిది అశోక్ గజపతిరాజు గారి యొక్క తండ్రి అయినటువంటి పివిజి రాజు గారు ఏర్పాటు చేశారు అని. దేశవ్యాప్తంగా ఈ వివిధ రాజ్యాలకు చెందినటువంటి రాజులు, అంటే ఆ భూములు జాతీయమైపోయినాయి. అప్పుడు పివిజి రాజు గారు కాంగ్రెస్ పార్టీలో ఉన్నారని చెప్పనని, వారి భూముల్ని రక్షించుకోవటం కోసం ఆయన ట్రస్ట్కు బదలాయించి ఆస్తులు కాపాడుకున్నారు అని చెప్పనని ఆ రోజుల్లో కమ్యూనిస్టులు ఆందోళన చేశారు. అంతేకాదు, అసలు ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు తెచ్చినటువంటి రెవెన్యూ చట్టాలకు దొరకకుండా మాన్సాస్ ట్రస్ట్లో దశల వారీగా భూములను బదలాయించారు అని చెప్పనని అప్పుడు ఈ యొక్క ఆందోళనలు ఉత్తరాంధ్ర వ్యాప్తంగా జరిగినాయి. అంతేకాకుండా ఉత్తరాంధ్రలో రాజులు నిమ్న వర్గాలకు అణిచివేశారు, రాజుల భూములు కింది జాతుల వారికి కౌలుకు ఇచ్చి శిస్తు పేరుతో వారిని ఆర్థికంగా ఎదగనీయకుండా చేస్తున్నారని అప్పట్లో రోడ్లపైకి వచ్చి కూడా కమ్యూనిస్టులు ఆందోళన చేశారు. అవన్నీ కూడా మన పచ్చపత్రికల్లో రాయటం కూడా మనందరికీ తెలిసినటువంటి విషయమే.
అయితే ఇవాటికి వచ్చేసరికల్లా వీరికి పివిజి రాజు గారు, అశోక్ గజపతిరాజు గారు వచ్చారు. ఇప్పుడు ఎందుకు వచ్చారు? అశోక్ గజపతిరాజు గారు ఇవాళ తెలుగుదేశం పార్టీలో ఉన్నారు కాబట్టి పివిజి రాజు గారు రాసినటువంటి వీలునామాని జగన్ గారు మర్చిపోయారు అని చెప్తున్నారు. అంటే వీరికి నచ్చితే ఒక రకం, నచ్చకపోతే ఒక రకం, ఇందాక నేను చెప్పినట్టుగా. అదే వాళ్ళు గనక అశోక్ గజపతిరాజు గారు కనుక ఇంకే పార్టీలోనూ ఉన్నట్టుంటే ఈ పార్టీకి మాన్సాస్ ట్రస్ట్ ఎట్లా దోచుకుంది, ఏం చేసింది అని పివిజి రాజు గారి మధ్య మాట్లాడినట్టుగానే వీళ్ళు కూడా వేరే వీళ్ళ యొక్క బంధు పార్టీ అయినటువంటి కమ్యూనిస్టుల చేతో, వామపక్షాల చేతో, లేకపోతే ఇంకెవరి చేతో చేయించేసి ఉండేవాళ్ళు. కానీ ఇవాళ ఎందుకు చేయించలేదు అని చెప్పంటే, ఇప్పుడు ప్రస్తుతం అశోక్ గజపతిరాజు గారు మనకు తెలిసి తెలుగుదేశం పార్టీలో ఉన్నారు కాబట్టి ఇవాళ వారి ఈనాడు వారు కూడా మానస ట్రస్ట్ అనేటువంటిది వారికి చాలా గొప్పగా కనిపిస్తుంది. వాళ్ళ పివిజి రాజు గారు చాలా గొప్పగా కనిపించారు. కానీ అసలు విషయం ఏంటంటే మానస ట్రస్ట్ అనేటువంటి దాన్ని జగన్ గారి ప్రభుత్వం ఏమీ ఇబ్బందులు పెట్టలేదు, ఏమీ చేయలేదు. అయితే పివిజి రాజు గారి కొడుకుల్లో ఇద్దరైనటువంటి ఆనంద గజపతిరాజు గారి యొక్క అమ్మాయిని తీసుకొచ్చి పెట్టడం జరిగింది. ఆ అమ్మాయికి నాకు రైట్ ఉందని వచ్చింది, ఆమె కోర్టుకు వెళ్ళింది. కోర్టు తర్వాత ఇచ్చినటువంటి తీర్పుని ఈ ప్రభుత్వం అమలుపరిచింది. దీనిలో ఎటువంటి ఇబ్బంది అశోక్ గజపతిరాజు గారికి కలిగినట్టుగా మనం చూడం. అయితే ఇక మిగతాది చూద్దాం. తిరుపతిలో కానివ్వండి, లేకపోయేటట్టయితేనేమన్నా శ్రీశైలంలో కానివ్వండి, లేకపోతే కనకదుర్గ అమ్మవారి గురించి కానివ్వండి, వీటిని కనుక మనం చూసినట్లయితే నిజంగా అబద్ధాన్ని కూడా ఇంత దారుణంగా రాయాలా? రాజకీయాల కోసం దేవుణ్ణి కూడా చివరికి ఈ రకమైనటువంటి జర్నలిజానికి వాడుకో ఉంటారా? ఆ మాత్రం పాప భీతి కూడా లేదా అనిపిస్తుంది. ఎందుకంటే బాబుగారి పాపపు భీతి లేకపోతే భక్తి మనందరికీ తెలిసినటువంటిదే. వారు చాలాసార్లు ఏదన్నా భూమి పూజలు జరిగినప్పుడు కానివ్వండి, లేకపోతే ఏదైనా కార్యక్రమాలు జరిగినప్పుడు ఆయన జనరల్గా షూస్ వేసుకుని లోపలికి వెళ్తుంటారు. ఆ పూజలు అవన్నీ కూడా ఆయన చేసేయటం అనేటువంటిది మనం చూసాం. అయితే మనందరికీ తెలిసి 2014 నుంచి 19 వరకు కూడా చంద్రబాబు గారి యొక్క పరిపాలనలో కృష్ణా పుష్కరాల కోసం అని చెప్పని ఆ రోజున రోడ్లను వైడనింగ్ చేయటం కోసమని అనేక అంటే 40 దేవాలయాల్ని కూల్చటం జరిగింది. ఆ రోజున ఆ విగ్రహాలన్నింటినీ కూడా ఒక చెత్త తీసుకుని వెళ్ళేటువంటి మున్సిపాలిటీ వ్యాన్లలో తీసుకువెళ్ళారు అని ఆ రోజున అందులో అక్కడ ఉన్నటువంటి వాళ్ళే చాలామంది గొడవ చేశారు. అంతేకాదు, ఆ రోజున ఉన్నటువంటి దేవాదాయ శాఖ మంత్రి గారు కూడా అభ్యంతరం తెలియజేశారు. అటువంటి పరిస్థితులలో చంద్రబాబు నాయుడు గారికి దైవం మీద ఉన్నట్టుగా, భక్తి ఉన్నట్టుగా ఆయనకు కూడా ఒక విభూది రాసి ఆయన కూడా తిలకం దిద్ది ముందుకు పడ్డామని చెప్పని రామోజీరావు గారు ఇవాళ దీన్ని ముందుకు తీసుకొచ్చారు. అంతేకాదు, మనందరికీ తెలుసు గోదావరి పుష్కరాలలో 29 మంది చనిపోతే ఈయన ప్రచార ఆర్భాటానికి ఇది ఏముంది, యాక్సిడెంట్ అయితే చనిపోరా, జగన్నాథ రథచక్రాల కింద పడి చనిపోలేదా, కుంభమేళాల్లో చనిపోరా అని చెప్పని అన్నారే తప్ప చనిపోవటం దురదృష్టకరం, వారికి నేనేమైనా చెయ్యాలి అనేటువంటిది చంద్రబాబులో ఎటువంటి ఆలోచన రాలేదు. అటువంటివేవి కూడా ఆయన పాప భీతి కింద లేకపోతే పాపం కింద ఆయన పరిగణించలేదు. ఆ తర్వాతన మనందరికీ ఇంకొకటి తెలిసింది ఏంటంటే చాలా ఆశ్చర్యకరమైనటువంటిది, చంద్రబాబు గారి సమయంలోనే ఈ సదావర్తి భూముల గురించి కూడా మనం చూసాం. దాని మీదటన ఎన్ని రకాలైనటువంటి మలుపులు ఆ సదావర్తి భూములు విషయంలో జరిగినాయో కూడా మనం చూసాం. అంతేకాదు, చంద్రబాబు గారి సమయంలోనే కనకదుర్గమ్మ అమ్మవారి శ్రీశైలంలో కూడా ఈ యొక్క క్షుద్ర పూజలు జరిగినాయి అనేటువంటిది కూడా ఆ రోజుల్లో మనందరం కూడా విన్నాం. అంతేకాదు, సింగరాయకొండ విగ్రహ ధ్వంసం కానివ్వండి, శ్రీకాకుళంలో సంత బొమ్మాలిలో నందీశ్వరుడి విగ్రహం కానివ్వండి, వీటన్నిటికీ ఆ రోజున జరిగిన వాటిల్లో కొంతమంది టీడీపీ పార్టీ యొక్క సానుభూతి పరులు కొంతమంది చేశారని కొంతమందిని అరెస్టులు కూడా చేయటం కూడా మనం ఆ రోజున చూడటం జరిగింది. వీటన్నిటికంటే కూడా చంద్రబాబు గారే అయ్యప్ప దీక్షలు వల్లే మద్యం అమ్మకం తగ్గాయి అని చెప్పనని ఆయన హేళనగా మాట్లాడటాన్ని కూడా చూసాం. అంతేకాదు, ధర్మ పోరాట దీక్షకు, ఎందుకంటే టీటీడీ నిధుల గురించి మాట్లాడేటువంటి ఈనాడు వారు ధర్మ పోరాట దీక్షకు టీటీడీ నిధుల్ని తీసుకుని వెళ్ళారు, దాని గురించి కూడా మనం చూసాం. వీటన్నిటికంటే కూడా చాలా ఆశ్చర్యకరము, మనం అందరం కూడా నిజంగా బాధపడాల్సినటువంటి విషయం ఏంటంటే, ఏడుకొండల వాడిని కూడా కించపరుస్తా వెంకన్న చౌదరి అంటూ గోవిందుడికే కులాన్ని ఆపాదించినటువంటి టీడీపీ మాజీ ఎంపీ గారు మన మురళీమోహన్ గారు మాట్లాడింది కూడా మనం విన్నాం. అంటే వీరికి రాజకీయాల కోసమే దేవుడు తప్ప దేవుడని కానీ ధర్మం మీద కానీ నాకు తెలిసినంత వరకు ఎటువంటి గౌరవము ఉన్నది అని చెప్పనని మనం అనుకోము, ప్రజలు కూడా అనుకోవటం లేదనేటువంటిది మనందరికీ తెలిసినటువంటిదే. అయితే ఏంటి జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేశాడు అని చెప్పని కూడా మనకి ఆలోచన చేయాల్సినటువంటి అవసరం. ఫస్ట్ది ఏంటంటే, వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు ఫస్ట్ టైము ఈ యొక్క నిత్యం ధూప దీప నైవేద్యాల కోసమని ఆయన ఒక ఏర్పాటు చేశారు. ఆ ఏర్పాటు మూలకంగా చాలామందికి, చాలా దేవాలయాలకి పూజారులు కూడా కొంత బెనిఫిట్ జరిగింది. అసలు వంశపారంపర్యాన్ని తీసిపారేసినటువంటిది కూడా తెలుగుదేశం పార్టీ. ఆ రోజుల్లోనే చల్లా కొండయ్య గారి యొక్క కమిషన్ వేసి ఈ వంశపారంపర్యాన్ని తీసిపారేయటం మూలకంగా అసలు గ్రామాలలో కానీ లేకపోతే అక్కడ దేవాలయాలు అనేటువంటిది ఒక రకంగా చెప్పాలంటే తగ్గిపోయి ఆ పూజారులందరూ కూడా బయటికి వెళ్ళవలసినటువంటి పరిస్థితి వచ్చింది. ఇంకొకటి కూడా జరిగింది, సబ్జెక్టు కరెక్షన్. ఎంప్లాయ్మెంట్ ఎక్స్చేంజ్ల్లో మీరు రిజిస్టర్ చేసుకోండి, ఆ రకంగా మీకు ఉద్యోగాలు ఇస్తామని పూజారులు అనటం కూడా మనం చూసాం. అయితే ఈ యొక్క జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాతన ఈ మాట ఎందుకు అనాల్సి వస్తుందంటే, జగన్ గారి సమయంలో హిందూ ధర్మానికి జరిగినటువంటి లాభం ఏమిటి అనేటువంటిది కూడా మనం డెఫినెట్గా చేయాలి. ఎందుకంటే బాబు గారిది భక్తి ఎంతసేపటికి కూడా రాజకీయంగా ఉంటే, జగన్మోహన్ రెడ్డి గారు మాత్రం అన్ని మతాల్ని గౌరవించాలి అనేటువంటి ఉద్దేశంతో ఆయన ముందుకెళ్తున్నట్టుగానే మనం చూడాలి. ఒక ముఖ్యమంత్రిగా ఈ సాంప్రదాయాలను గౌరవించాల్సినటువంటి వ్యక్తిగా, ఆయనే తిరుమల తిరుపతి దేవస్థానానికి వెంకటేశ్వరుడికి ఆ యొక్క పట్టు వస్త్రాలు సమర్పించడానికి వెళ్ళటం అనేటువంటిది మనం చూస్తున్నాం. ఆయన మతం కాదు ఇక్కడ కావాల్సింది, రాజ్యాంగ ప్రకారము ఒక ముఖ్యమంత్రిగా ఆ యొక్క సాంప్రదాయాన్ని గౌరవిస్తూ జగన్మోహన్ రెడ్డి గారు శ్రీ వెంకటేశ్వరుడి యొక్క పట్టు వస్త్రాలని తీసుకుని వెళ్తున్నారు. అంతేకాదు, ఇవాళ రోజున ఈయన చేసిన దాంట్లో మనకి 2014 నుంచి 19 వరకు ధార్మిక పరిషత్ అనేటువంటిది ఏర్పాటే జరగల. ఇది రాజశేఖర రెడ్డి గారు ధార్మిక పరిషత్ ఏర్పాటు చేసి దేవాలయాలు మీ ఊరుకు ఏమి కావాలి అనేటువంటిది మీరే పరిపాలన చేసేటట్టుగా ధార్మిక పరిషత్ని ఏర్పాటు చేస్తే 2014 నుంచి 19 వరకు అసలు ఈ ధార్మిక పరిషత్ని చంద్రబాబు గారు ఏర్పాటే చేయలే. కానీ జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత 21 మందితోటి ఆయన ఈ యొక్క మఠాధిపతులను కానీ ఆగమ పండితులతోటి ఈ యొక్క పరిషత్తుని ఏర్పాటు చేయటం జరిగింది. అంతేకాదు, అర్చకులకు కూడా ఏదైతే చంద్రబాబు గారు సమయం తీసేశారో అర్చకులకి వంశపారంపర్య హక్కుల్ని వైఎస్ఆర్ గారు కల్పిస్తే చంద్రబాబు గారు మళ్ళా చేయకపోతే దానిని మళ్ళా జగన్ గారు వచ్చిన తర్వాతన మళ్ళా తిరిగి పునరుద్ధరించటం కూడా ఈ మనందరికీ కూడా తెలిసినటువంటి విషయమే. అయితే ఇంకొకటి ముఖ్యమైనటువంటిది ఏంటంటే, జగన్ గారు నిజంగా సీఎం అయిన తర్వాతన ఫస్ట్ ఇమీడియట్గా టీటీడీ గురించి తీసుకున్నటువంటి ఇష్యూ ఏంటంటే, ప్రైవేట్ బ్యాంకుల్లో ఉన్నటువంటి డిపాజిట్స్ని ఇమీడియట్గా విత్డ్రా చేసి నేషనల్ బ్యాంకుల్లో వేశారు. అది ఎస్వి సుబ్బారెడ్డి గారు ఉండంగా ఇమీడియట్గా చేశారు. ఆ నెక్స్ట్ డేనే ఒక బ్యాంకు దివాలా తీయటం కూడా మనం చూసాం. ఎంతో పవిత్రంగా ఆయన పూజలు చేసేటప్పుడు కానీ లేకపోతే శంకుస్థాపనలప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు చాలా వినమ్రతతోటి గౌరవంగా ఆ యొక్క ఆచారాన్ని పాటించడం అనేటువంటిది మనం చూస్తూ వస్తున్నాం. అసలు ఇంతకంటే కూడా ఇంకా గొప్పది ఏంటంటే, టీటీడీలో నిధులు దుర్వినియోగం అవుతున్నాయి, టీటీడీలో ఈ రకంగా జరిగిందని చెప్తారు. కానీ టీటీడీలో కూడా విరాళాలకి కాగుతోటి ఆడిట్ చేయించాలి అనేటువంటిది ఒక జగన్మోహన్ రెడ్డి గారి యొక్క ప్రభుత్వంలోనే మనం చూడటం జరిగింది. కాబట్టి ఇవాళ రోజున ఈ హిందూ ధర్మం లేకపోతే దేవుళ్ళు భక్తుల యొక్క మనోభావాల మీద ఈనాడు వారు ముఖ్యంగా రామోజీ గారు, చంద్రబాబు గారు భయపడాల్సినటువంటి అవసరం లేదు. అంతకంటే ఇమీడియట్గా రామోజీరావు గారు నుదుట విభూది దిద్దుకొని తిలకం పెట్టుకుని మా అందరి ముందు ఈనాడులో కనిపించాల్సినటువంటి అవసరం లేదు. ఈ రాష్ట్ర ప్రజలకి తెలుసు ఎవరు ఏం చేశారో అని చెప్పనని. మీరు మాత్రం మీ భావజాలాన్ని మార్చుకోవటంలో మీ ఇష్టం అది. ఎందుకంటే బాబు గారి కోసం ఏమైనా మారుతాం, ఏమైనా మార్చుకుంటాం అనేటువంటిది అది మీ ఇష్టం తప్ప భక్తుల మనోభావాలు ఎక్కడా కూడా ఇబ్బందులు ఆంధ్రప్రదేశ్లో పట్టలేదు అని చెప్పనని ప్రజలు అనుకుంటున్నారు.